నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోయింది అనేటువంటి ఒక అసత్యమైన మాట పదే పదే చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజానీకానికి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి చాలా స్పష్టంగా ఒక మాట చెప్పదలుచుకున్నాను ఈ దేశంలో ఇచ్చిన హామీలను నెరవేర్చినటువంటి ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను దానితో పాటు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసేటటువంటి అవకాశం పరిగణించారు ఆయన ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేశారు ఇది వ్యత్యాస ఎంత చిత్రం అంటే మేము మేనిఫెస్టో వేశాం ఆ మేనిఫెస్టోని ప్రతి ఇంటికి తీసుకువెళ్ళిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి మేనిఫెస్టో అదృశ్యమైపోయింది వెబ్సైట్లో లేదు అంటే దాన్ని చూసి సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు వచ్చింది అందువల్ల దాన్ని మాయం చేశారు మేనిఫెస్టోలను మాయం చేసేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోను అమలు చేసి ఇంటికి తీసుకువెళ్ళి ఇచ్చేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నాం ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చినటువంటి వ్యక్తిగా మళ్ళా తిరిగి మేము ఓటు అడగడానికి వెళ్తున్నాం సిద్ధమయ్యాం మళ్ళా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మా టార్గెట్ అధికారంలోకి రావడం కాదు ఏ నూట యాభైతోనో నూట ముప్పైతోనో నూట ఇరవైతోనో అధికారంలోకి రావడం కాదు నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచి చరిత్ర సృష్టించి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో మేము టార్గెట్ పెట్టుకుని ముందుకు వెళ్తున్నాం దానికి సంబంధించి అనేకమైన మార్పులు చేర్పులు చేసేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నామని మనం చేస్తూ ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి మాటను చెత్తపొట్టలో వేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇది వారి వ్యత్యాసం అని ఈ సందర్భంగా నేను చెప్పగలుగుతున్నా ఏ ఒక్కటి చెప్పనండి ఏమి అబద్ధం చెప్పాం మేము ఏమి చేయలేదు సిపిఎస్ ఎస్ దానికి ఆల్టర్నేటివ్ తీసుకొచ్చాము దాని విషయాలు వివరంగా చెప్పి ఆ ఆల్టర్నేటివ్ తీసుకొచ్చినటువంటి సందర్భంలో మోసం చేసిన సందర్భం లేదే అది మేనిఫెస్టోని తీసుకురామండి మేము మేనిఫెస్టో అమలు చేయలేదని చెప్పేటటువంటి తెలుగుదేశం పార్టీ ఒక మేనిఫెస్టో తీసుకొచ్చి చెప్పాలండి గతే రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోని పట్టుకుని మాట్లాడమని ఉంటే మేము ఆ పట్టుకుని మాట్లాడేటటువంటి ధైర్యం దమ్ము మాకుంది అలాంటి విశ్వాసాన్ని ప్రజల నుంచి మేము పొందామని మనం చేస్తున్నాం రెండు అంశానికి వస్తే కొద్ది ఒకసారి సాయంత్రంసారి వెళ్ళి వచ్చా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి నాకు అర్థం కాదా దృష్టి కోసం కదా సీట్లు దృష్టి కోసం అయ్యా నేను చెప్తానయ్యా జనసేన కార్యకర్తలకి జనసేన నాయకులకి మాకు టికెట్ వస్తుంది మేము గెలుస్తాము ఓడతాము అని కంగారు పడుతున్నటువంటి జనసేన నాయకులందరికీ చెప్తున్నా ఒక్క తోక పట్టుకొని గోదావరి ఈదకండి చంద్రబాబు నాయుడు గారి మాట విని పవన్ కళ్యాణ్ మీరు ముంచే పరిస్థితిలో ఉన్నాడు ఏదో అరవై సీట్లు ఇస్తారు డెబ్బై సీట్లు ఇస్తారు ఎనిమిదో తొమ్మిదో పార్లమెంట్ సీట్లు ఇస్తారని బయట మీరు ప్రచారం చేసుకుంటారు ముష్టి చేస్తాడు ఆ ముష్టి తీసుకునేటువంటి పరిస్థితి తప్ప లేని పరిస్థితి ఉందని మనవి చేస్తున్నా పొద్దున ఒకసారి లేడు సాయంత్రం ఒకసారి లేదు రోజు తిరగటమయే పని తప్ప ఫలితం ఉండదు ఏ ఇరవయ్యో ఇరవై ఐదో ఇరవై రెండో ఇరవై మూడో ఇస్తే గగనం ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోండి ఎవరైతే జనసేనకు ఉన్నటువంటి కార్యకర్తలు మీరు మోసపోతున్నారనే విషయాన్ని దయచేసి గమనించమని ఈ సందర్భంగా సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ సీఎంగా ఈ రాష్ట్రంలో చరిత్రలో నిలబడిపోతాడు మళ్ళా గెలిచిన ముఖ్యమంత్రిగా నిలబడిపోతున్నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండవసారి ఏ విధంగా ఆ విధంగా ఎన్ని పద్మ వ్యూహాలు వేసిన కలిసినా ఎన్ని కుట్రలు చేసిన ఎన్ని చీరికలు చేసిన చరిత్రలో నిలబడేటటువంటి విజయాన్ని జగన్మోహన్ రెడ్డి చూపించబోతున్నాడు రాష్ట్ర ప్రజానీకానికి రాష్ట్ర ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు చేసినటువంటి పనులను చూసిన తర్వాత ఏదో మాట్లాడుతూ ఉంటారు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు ఇంతవరకు వాళ్ళు సిద్ధమే భేటీల్లోనే ఉన్నారు మేము సిద్ధమయ్యాం ముందుకు దూసుకుపోతున్నాం వాళ్ళు ఇంకా సీట్లు నోట్లు లెక్కేసుకునే పరిస్థితిలోనే ఉన్నారు రా కదలరా అంటున్నారు కనపడడం వల్ల ఎవడో కదలొచ్చే పరిస్థితి లేదు అందువల్ల జాయింట్గా మీటింగులు పెడతారంట జాయింట్ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎక్కడ చూడటానికి వచ్చిన వాళ్ళందరికీ ఉపన్యాసం చూతారంట ఆ మధ్యన లోకేష్ పాదయాత్ర పూర్తి చేస్తే అప్పుడు తీసుకెళ్ళారు కదా పవన్ కళ్యాణ్ అలా తీసుకెళ్లి జనాన్ని చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు చిత్రం ఏంటంటే ఈ మధ్యన ఆయన జరిగిన లోకేష్ కనపడలేదు కానీ దాచేసినట్టు చెప్పినట్టున్నారు ఆయన బయటికి పెడితే మీరు ఒకటండి దాచేసిన ఒకటే బయటికి పెట్టిన ఒకటే ఇది వాస్తవం కొన్నాళ్ళు లోకేష్ బాబు పాదయాత్ర చేసిన వీడు చెప్పినోడు చెప్పిన శివుడు ఏం చెప్పిన వాడిని తీసుకెళ్ళి పక్కన పెట్టేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు మిమ్ముల్లే పక్కన పెట్టబోతున్నారు ఈ రాష్ట్ర ప్రజానీకం మీరు కోటలు కట్టినా పొత్తులు పెట్టుకున్నా ఏమి చేసినా మిమ్మల్ని తప్పకు పెట్టే ప్రయత్నం ఉంటుందని గుర్తు ఎవరైనా మా పార్టీ జాతర టిక్కెట్ టికెట్ ఇవ్వనన్న వాళ్ళు అందరూ వెళ్ళి అక్కడ చేస్తుంటారు ఉంటారు బఫూన్లు ఇంకా టికెట్ లేదని లేదని చెప్పిన తర్వాత బఫూన్ బాలేశ్వర్ వెళ్ళి అటు చేయరాడు అంతే కదా అంటే ఓవర్గా మాట్లాడే ఓవర్ యాక్షన్ చేస్తే తప్ప అక్కడ గుర్తించాలనుకుంటున్నారనుకుంటా దీన్ని చాలా ప్రగల్భాలు పలికాడు చాలా ఓవర్ యాక్షన్ చేశాడు పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఓవర్ యాక్షన్ చేస్తాడు మూడక దాకా అక్కడ నుండి నమ్మొచ్చాను అది పరిస్థితి మాకు తెలియదే ఆయనకే తెలుసా ఆయన జాబితా ఆయన జీవితం కూడా మాకు తెలుసు రెండు వేల నాలుగు దగ్గర నుంచి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి దనాలి పార్లమెంట్లో కంటెస్ట్ చేసిన దగ్గర నుంచి తెనాలి పార్లమెంట్లో కంటెస్ట్ చేసినప్పుడు నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ అతను అతను పుట్టుక దగ్గర నుంచి ఇవాళ వరకు అన్ని తెలుసు చక్కని దమ్ముంటే ఏం చెప్తాడు ఆ బాలశ్ని ఇక్కడ దగ్గర ఎన్ని జనసేన అభిషులు పడ్డాయి అన్ని అన్యాయాలు అక్రమాలు చూసిన బఫోర్ అన్ని అన్యాయాలు అక్రమాలు చేశారు కాబట్టి టిక్కెట్ రిజెక్ట్ చేశారు టిక్కెట్ రిజెక్ట్ చేసినప్పుడు అక్కడికి తేలాడు అక్కడ తేలి జగన్మోహన్ రెడ్డి గారిని వారిని వీరిని దూషించే కార్యక్రమం ఓవరాక్షన్ చేస్తే ఆ అక్కడ ఇద్దరు అనుకున్నారంట ఎవరు పవన్ కళ్యాణ్ జనాయినా ఎవరు రాజు మనోహరు ఏంది అక్కడ ఇక్కడ ఓవరాక్షన్ చేస్తున్నారు వీళ్ళు నమ్మొచ్చా అన్నారు అది అతని పరిస్థితి ఎక్కడికి వెళ్ళినా అతని నమ్మరు ఎవరైనా నమ్మొచ్చు అదే వాళ్ళు గత్యంత లేక టికెట్ ఇస్తే బందర్ టిక్కెట్ ఇవ్వచ్చు కానీ అతను ఎవరినైనా ముచ్చిపోయే తత్వం కలిగిన వాడు అనేది నాకన్నా నీకన్నా అందరికన్నా ఆయన పవన్ కళ్యాణ్ గారికి నాద మనోహరికి బాగా తెలుసు రాబోయే కాలంలో నేనే చూస్తారు ఓకే జగన్ అర్జునుడు చెప్పుకుంటున్నాడు వాళ్ళకి విన్నారా మొత్తానికి విన్నారు కదా వాళ్ళు ఎంత గుచ్చుకుందో వాళ్ళకి అర్జునుడు చెప్పంగానే అంటే ఆయన అర్జునుడు కాదు అని చెప్పలా అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు నేను చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒకనొక సందర్భంలో నేను అర్జునుడిని అభిమన్యుని కాదు అని చెప్పాడు అంటే అర్జునుడి మీరు పన్నే పద్మ వ్యూహాలన్నింటినీ ఛేదించగలిగిన అర్జునుడిని నేను అని చెప్పాడు అంటే మీరు పద్మ వ్యూహాలు పన్నుకున్నారన్నమాట దుష్ట చతుష్టయం పన్నేటటువంటి పద్మ వ్యూహాలన్నింటినీ ఛేదించుకుని రాగలిగిన వీరుడు అర్జునుడు జగన్మోహన్ రెడ్డి ఇది వాస్తవం మీరే చూస్తారు ఎన్ని పన్నాగాలన్నా పన్నండి ఎన్ని పద్మ వ్యూహాలన్నా పన్నండి అన్నిటినీ ఛేదించుకుని రాగలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రాసుకోమని మనం చూస్తున్నాం ఓకే థ్యాంక్ యూ